Hi hello friends, good morning, welcome back to dear channel.
ఈడ్రా ఈడ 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 సున్నా రాస్తున్నావు మంచిగానే.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. నిన్నైతే వీడియో అనేది తీయలేదనమాట.
అయ్యా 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 నీ ముక్కులు
స్టమక్ పెయిన్ అయితే వచ్చేసింది. మా చిన్న 1 2 3 అయితే నేర్పిస్తుంది మా బిట్టుకి. మా బిట్టు అయితే ట్యూషన్కి వెళ్తుండు 2 డేస్ నుంచి.
రబ్బే అబ్బా అబ్బా.
ఇప్పుడైతే 1 2 అయితే రాస్తున్నాను అనమాట, చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇక 1 2 3 1 2 1 2 అయితే రాస్తున్నాను అనమాట. ఇవి లైన్ అంతా మంచిగానే రాసిండు. ఈ కింద కూడా ఒక 2-3 బాక్సులు అయితే రాసిండు అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇట్లా రాస్తున్నాను అనమాట. లైన్ దాటదురా అంటే మళ్ళీ ఇట్లా రాస్తుండు. ఇవేమో నేను రాసినట్టు, ఇదేమో చేయితోటి అయితే రాపించిన అనమాట. రాస్తుండు కదా బిడ్డ. రాయ్ 1 రాయ్ ఒకసారి, 1 రాయ్. అంతే అంతే, వెరీ గుడ్. 2 రాయ్, ఈ 2 రాయ్, ఇక్కడ రాయ్, ఇక్కడ రాయ్, 2 రాయ్, 2 రాయ్, రాయ్. 2 రాయ్ అంటే 10 రాసిన ఇంద్రా. సున్నాలు అయితే రాస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా 2 చేయితో రాపించినాక ఈడనేమో 0 అయితే రాసిండు. బిట్టు అయితే మా బిట్టుకైతే పెన్సిల్ పట్టడం అయితే వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, సంతోషం. రాయ్ రాయ్. ఫస్ట్ అలవాటు లేదు, కానీ ఇప్పుడు ఏదో ఒకటి అయితే రాస్తుండ అనమాట. ఏదో ఒకటి రాస్తే మనకు కొంచెం బెస్ట్ అనమాట. ఎందుకంటే అనుకునే అన్నీ రాస్తాడు అనమాట. మంచిగా చదువుతాడు మా బిట్టు అయితే, స్మార్ట్ బాయ్ కదరా. మా చిన్న కనుకంటే వీడే బాగా చదువుతాడు ఫ్రెండ్స్. ఏదైనా ఒక్కసారి ఇట్లా ఇట్లా ఎప్పుడుతోటి ఇట్లా అర్థమైపోతుంది అనమాట. అందుకే కదా బిట్ట కదా. హాయ్ చెప్పవా అనే, హాయ్ ఫ్రెండ్స్ అను అను. రాసుకో, చదువుకుంటుండు, వెరీ గుడ్ బాయ్ లాగా. నేను పనిచేస్తుంటే మా బిట్టు అయితే చదువుకుంటుండు ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. గ్యాస్ అంతా అయితే ఇలా అయిపోయింది అనమాట. నిన్న ఈవినింగ్ అయితే పప్పుచారు చేసిన అనమాట. పప్పుచారు అంతా పొంగిపోయింది. బాసనలు ఉన్నాయి, ఇంట్లో పని అయితే ఉందన్నమాట. ఈ టేబుల్ అయితే క్లీన్ చేసేసిన, ఇక్కడ కూడా క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్. ఇల్లు అయితే జాడగొట్టాలి. ఇక్కడైతే బెడ్ మీద కూడా అంత చిందర వందర అవుతున్నాయి అనమాట. ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఫ్యాన్ అయితే ఆ రూమ్లో అయితే ఈ రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసిన అనమాట మా లక్ష్మణ్. ఇక్కడనేమో ఈ ఫ్యాన్ అయితే వచ్చేసింది, ఇక్కడనేమో ఈ ఫ్యాన్ అయితే వచ్చింది అనమాట. ఎందుకంటే గాలి వస్తలేదు అనేసి ఇదైతే ఫిట్ చేయించిన. ఇది ఫిట్ చేయించినాక కూడా నైట్ అయితే మస్తు శుభ్రం లేచింది అనమాట. మస్తు చెమటలు వస్తున్నాయి ఇంకా నైట్ ఫ్యాన్ తిరుగుతుంటే కూడా అట్లా అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు ఏమో ఆడుతున్నారు. ఇప్పుడు పని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. నిన్నైతే నాకు స్టమక్ పెయిన్ లేచి ఎక్కడ పని అక్కడ పెట్టేసిన అనమాట. ఈవినింగ్ అయితే 3కి అయితే స్టార్ట్ చేసేసిన. నల్ల కూడా వచ్చిందనమాట, వాటర్ కూడా పట్టేసినాం. నిన్న మా లక్ష్మణ్ అయితే ఇంటి దగ్గరనే ఉన్నాడు అనమాట. ట్యూస్డే కదా, అందుకోసం అనేసి ఇంటి దగ్గరనే ఉన్నాడు. కొంచెం పిల్లల్ని అయితే చూసుకున్నాడు. చాలా అంటే చాలా పెయిన్ లేచింది స్టమక్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయినాం. ఇప్పుడు ఇంట్లో పని చేసేసి వంట చేస్తే కంప్లీట్ అయిపోతుంది. బట్టలు కూడా మస్తు ఉన్నాయి అనమాట. బట్టలు వేయాలి, మిషన్లో అయితే వేసేస్తా. ఇక్కడ ఇవి ఉన్నాయి, అక్కడ బయట అవి ఉన్నాయి అనమాట. ఫుల్ ఉన్నాయి బట్టలు కూడా. ఎటు పోతున్నావు చిన్న? ఎటు? ఇటు రాను, ఇటు రా. ఇలా అయితే ఉంది ప్రజెంట్. మా బిట్టు అయితే ట్యూషన్కి అయితే వెళ్తుండు ఫ్రెండ్స్. మిషన్ అయితే ఓపెన్ చేసి మిషన్లో అయితే బట్టలు అయితే వేయాలి. ఫస్ట్ అక్కడంతా క్లీన్ అయినాక రైస్ కడిగి పెట్టినాక అయితే అప్పుడు నెక్స్ట్ మిషన్ అయితే ఇస్తాను అనమాట. ఎందుకంటే ఆ నల్లతో ఇప్పుడు ప్రజెంట్ పని ఉంటుంది కాబట్టి అందుకోసమే అనేసి బట్టలు అయితే ఇప్పుడు వేయను. ఇదంతా కంప్లీట్ అయినాక అయితే వేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసాను ఫ్రెండ్స్. బాసనలు అయితే కంప్లీట్ చేసేసిన, అన్నం కూడా వండేసిన. టమాటా చారు అయితే వేస్తున్నా, టమాటీలు అయితే ఉడకబెట్టేస్తున్నా. ఫస్ట్ గ్యాస్ అయితే మొత్తం క్లీన్ అయితే వేసేసిన. ఇక్కడేమో వాషింగ్ మిషన్ అయితే వేసిన అనమాట. మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేయాలి. మా లక్ష్మణ్ ఉన్నాయన్నమాట బట్టలు, అవి అయితే వేయాలన్నమాట. కొంచెం గ్యాప్ తీసుకొని అయితే వేస్తాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వేస్తాను మళ్ళీ.
అంతలోపు అయితే టమాటా చారు అయితే కంప్లీట్ అయిపోతుంది. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. ఇక్కడనేమో అన్నం అయితే గంజంపిన అనమాట. సన్న బియ్యమే కానీ ఇలా అయితే గంజంపేసిన అనమాట. కొంచెం మెత్తగా అవుతుంది గంజంపకపోతే. అన్నం అయితే ఇప్పుడే బంద్ చేసిన. నెక్స్ట్ ఇక్కడ నైట్ అన్నం ఉంది కొంచెం. ఇక్కడంతా క్లీన్ అయిపోయింది. ఇళ్ళల్లో కూడా మొత్తం క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్. ఇది కూడా క్లీన్ చేసేసిన, ఇక్కడ కూడా క్లీన్ చేసేసిన. ఫ్యాన్ అయితే వేసిన కొద్దిసేపు, చల్లగా ఉంటుంది ఈ రూమ్లో, ఎందుకో ఈ రూమ్లో వేడిగా ఉంటుంది అనమాట. ఆడుతున్నారు. మిషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా చారు అయితే చేస్తున్నా. టమాటా అయితే మిక్సీ అయితే పట్టేసి ఇందులో అయితే వేసేసిన ఫ్రెండ్స్. చారు కొంచెం మసిలినాక అయితే పోపు అయితే పెట్టేస్తా ఫ్రెండ్స్. అన్నీ అయితే వేసేసిన. మిరియాల పొడి, కారం, ఉప్పు, కొత్తిమీర, టమాటా అయితే మిక్సీ అయితే పట్టేసేసిన. కొంచెం వాటర్ అయితే వేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, పాపడాలు అయితే వేయించేసిన. టమాటా చారు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకు అన్నం అయితే తినిపియాలి. టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. తీయకు తీయకు, పడుతుంది, అవి నేను ఇస్తాను. టమాటా చారు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలైతే పడుకున్నారు ఫ్రెండ్స్. నేనైతే పడుకొని లేచిన. చాలా ఉబ్బరం అయితే అవుతుంది అనమాట. చెమటలు వస్తున్నాయి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే పిల్లలు అయితే పడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? మంట మంట ఉందన్నమాట ఇంట్లో మాత్రం, చాలా వేడి ఉన్నది. మనకు పైన బిల్డింగ్ ఉన్నా కూడా వేడి అయితే ఉందన్నమాట. ఫ్యాన్ అయితే తిరిగినా తిరగనట్టు అనిపిస్తుంది. గాలి అనేది సరిగ్గా అయితే వస్తలేదు అనమాట. నేనైతే పడుకొని అయితే లేచిన ఫ్రెండ్స్.
పిల్లలు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇటు చూడు చిన్ను, వేసుకో బ్యాగ్ వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, మా బిట్టు అయితే ట్యూషన్కి వెళ్తుండు. వేసుకో బ్యాగ్ వేసుకో. ఒక 1 అవర్ అయితే కూర్చుంటాడు అనమాట ట్యూషన్లో. బిట్టు ఆగు. ఆగురా, బ్యాగ్ మంచిగా వేసుకో. అయ్యా, గేట్ మొత్తం ఓపెన్ ఉందారా? ఏ ఉరకకు ఉరకకు, కుక్కున్నాడా? ఉరకకు, కుక్కున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నైట్ అయితే మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీతో అయితే చేస్తున్నా. కూరగాయలు అయితే ఏం లేవు, బెండకాయ ఉంది కానీ నాకు అసలు చేతనైతే అనమాట వండడానికి కూడా, అట్లా అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఇది కొంచెం ఫాస్ట్గా అవుతుంది కదా అనేసి అయితే ఇలా అయితే చేస్తున్నా. ఉల్లిపాయ, అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసిన ఫ్రెండ్స్. అవి కొంచెం వేగినాక అయితే కొంచెం పసుపు అనేది వేసుకొని నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ మిల్ మేకర్ అయితే వేసేస్తా.
లాస్ట్లో అయితే కొంచెం ఉప్పు కారం అయితే వేసేసుకొని కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటాను అనమాట. తర్వాత నెక్స్ట్ అది మంచిగా దగ్గరికి గ్రేవీ లాగా అయితే అయిపోతుంది అనమాట కర్రీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో టమాటీ కూడా వేయాలి, కానీ టమాటాలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్, ఏం లేవు. ఒక బెండకాయ అయితే ఉంది, కానీ అది కట్ చేయడం ఇబ్బంది అనేసి మాత్రం నేనైతే చేస్తలేను అనమాట. ఓకేనా, ఇప్పుడేమో ఇక్కడ కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసిన ఫ్రెండ్స్. ఇవైతే మంచిగా అయితే కలిపేసుకోవాలి. చిన్న మంట మీద అయితే పెట్టాలన్నమాట. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేస్తే కింద అడుగు అనేది అయితే మాడిపోతుంది. ఎందుకంటే మిల్మికర్ అంటేనే కొంచెం అడుగు అంటుకుంటుంది అనమాట కర్రీ. అందుకోసమే కొంచెం చిన్న మంట మీద అయితే చూసుకుంటూ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే కలిపేసి అయితే పెట్టేసిన. కొంచెం వాటర్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. మనకు కొంచెం అన్నంలో కలపనీకైతే గ్రేవీ లాగా అయితే కొంచెం ఉండాలి అనేసి అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఇలా అయితే ఆయిల్ అనేది అయితే సపరేట్ అయిపోయింది అనమాట, ఉడికిపోయింది. కొంచెం సాల్ట్ అనేది అయితే తక్కువ ఉందన్నమాట అన్నంలో తినేటప్పుడు. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాం, ఓకేనా, వేసుకున్న ఫ్రెండ్స్.
కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంటే మాత్రం.
ఓకేనా, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, thanks for watching. Bye bye, good night.